కోడలు చేయకుండా తన కొడుకు వంటింట్లోని గిన్నెలు శుభ్రపరచటాన్ని చూసిన ఆ అత్తగారు చేసిన పని తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. నేటికి మన దేశంలోని చాలా కుటుంబాలు తమ కోడలు ఎంతో విధేయతగా ఉండాలి అని అసలు మాట్లాడకూడదు అని కోరుకుంటారు. కోడలు ఉదయం నుండి సాయంత్రం వరకు విధేయతతో ఉండాలి. ఆమె ప్రతి విషయంలోనూ వారితో ఏకీభవించాలి. ఆమె ఎల్లప్పుడూ వారి కళ్ళ ముందు, కాళ్ళ కింద ఉండాలి. కానీ ఆమె ఎప్పుడూ నోరు తెరవకూడదు లేదా ఎప్పుడూ సమాధానం అస్సలు చెప్పకూడదు. బదులుగా అత్తగారు మరియు మామగారు మరియు బావమరుదుల నియమాలను ఏ విధంగానూ వారు చెప్పిన నిర్ణయాలను సవాలు చేయకూడదు. అత్తగారు మరియు మామగారి యొక్క ఆధిపత్యం చెక్కు చెదరకుండా ఉండాలి. ఒక కుటుంబంలో మధుసూదన్ గారు మరియు అతడి భార్య సుమిత్ర ఉన్నారు. ఇంట్లో కుమారుడు అజయ్ మరియు వారి కుమార్తె నేహ ఉన్నారు. అజయ్ మెకానికల్ ఇంజనీరింగ్లో చదువు పూర్తి చేసిన తర్వాత హైదరాబాద్లో ఉద్యోగంలో చేరాడు. నేహ కూడా కాలేజ్లో ఉంది మరియు ఆమె గ్రాడ్యుయేషన్కు ఒక సంవత్సరం దూరంలో ఉంది. కొడుకు ఉద్యోగం పొందిన వెంటనే మధుసూదన్ గారు మరియు అతడి భార్య కోడలు కావాలి తమ ఇంటికి అని కలలు కంటూ ఉన్నారు. వారు అజయ్తో కూడా దీని గురించి చర్చించారు. అతనికి దీనికి ఎటువంటి అభ్యంతరం లేదు. మధుసూదన్ గారు మరియు అతడి భార్య వారి బంధువులు, పరిచయస్తులు మరియు స్నేహితులందరికీ తెలియజేశారు. వారు అజయ్ కోసం మంచి అమ్మాయి కోసం వెతుకుతున్నారు అని. ఎవరైనా అమ్మాయి ఉంటే చెప్పమని చెప్పారు. అజయ్ గురించి ఎక్కడ సమాచారం అడిగినా మధుసూదన్ గారు అజయ్ గురించి క్లుప్త వివరణ మరియు అతని యొక్క కొన్ని ఫోటోలను పంపేవారు. ఇదంతా 2-3 నెలలు పట్టింది. ఇప్పుడు మధుసూదన్ గారు 4 నుండి 5 మంచి ప్రతిపాదనలను సేకరించారు. 2 వారాల తర్వాత అజయ్ కూడా దీపావళి సెలవులకు ఇంటికి వస్తున్నాడు. మధుసూదన్ మరియు అతడి భార్య ఇద్దరూ దీని గురించి ఆలోచిస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతిదీ కూడా సరిగ్గా జరిగితే వారు శీతాకాలంలో అజయ్ వివాహం చేయాలి అని. అజయ్ ఇంటికి వచ్చిన వెంటనే అన్ని ప్రతిపాదనలను వివరంగా చర్చించారు మరియు మొత్తం కుటుంబం వాటిలో రెండింటికి అంగీకరించింది. తర్వాతి 2 రోజుల్లో 2 కుటుంబాలను కలిసిన తర్వాత ఇద్దరు అమ్మాయిలను కూడా చూశారు. అజయ్ 2 ప్రతిపాదనలను ఇష్టపడ్డాడు మరియు తుది నిర్ణయాన్ని అతడి తల్లిదండ్రులకు వదిలేసి అతడు హైదరాబాద్కి తిరిగి వెళ్ళాడు. తర్వాత కొన్ని రోజుల్లో మధుసూదన్ గారు మరియు అతడి భార్య 2 ప్రతిపాదనలను చాలా చర్చించారు. ప్రియా మరియు కావ్య కుటుంబాల మధ్య పెద్దగా తేడా లేదు. రెండు కుటుంబాలు వ్యాపారవేత్తలు, ధనవంతులు, బాగా చదువుకున్నవారు మరియు వారి స్వంత కులానికి చెందినవారు మరియు మంచి వ్యక్తులు. కానీ ఇద్దరి మధ్య తేడా స్పష్టంగా కనిపించింది. ప్రియ కుటుంబం విశాల దృక్పథంతో ఉంది. కుటుంబంలోని ప్రతి సభ్యుడు బహిరంగంగా మాట్లాడారు. వారి కుమార్తె ప్రియ కూడా చాలా మాట్లాడింది. ప్రియ కూడా అజయ్తో ఓ గంట పాటు ఒంటరిగా మాట్లాడింది. కానీ కావ్య కుటుంబంలో ఆమె తల్లిదండ్రులు తప్ప ఎవరూ మాట్లాడలేదు.
ఆమె తల్లి కూడా ఆహారం మరియు పానీయాల గురించి మాట్లాడడం లేదు. కావ్య అడిగిన దానికి మాత్రమే సమాధానం చెబుతుంది. కావ్య సోదరుడు అజయ్తో కరచాలనం చేసి వెళ్ళి ఒక దగ్గర నిలబడ్డాడు. ఇది కాకుండా ఎక్కువ మాట్లాడడం ఆమె తండ్రి చేశాడు. అంత చదువుకున్నప్పటికీ కావ్య మౌనంగా ఉండడానికి ఇష్టపడినట్లు అనిపించింది. చివరికి మధుసూదన్ గారు మొదటి నిర్ణయం తీసుకున్నాడు. అతడు ప్రియ కంటే కావ్యను ఎక్కువగా ఇష్టపడ్డాడు. సుమిత్రాదేవి కూడా అతనితో ఏకీభవించారు. కోడలు కనిపించే వ్యక్తిగా ఉండాలి, కానీ మనకు వినిపించే వ్యక్తిగా ఉండకూడదు అని వారిద్దరూ ఏకాభిప్రాయంతో ఉన్నారు. ఇంట్లో మాట్లాడే అమ్మాయిని వారిద్దరూ కోరుకోలేదు. మధుసూదన్ అజయ్ సమ్మతి తీసుకున్న తర్వాత కావ్యతో ఆమె సంబంధాన్ని నిర్ధారించారు. అజయ్ మరియు కావ్య వివాహం డిసెంబర్ మొదటి వారంలో చాలా వైభవంగా జరిగింది. కావ్య కూడా హైదరాబాద్కు వెళ్ళడం సాధ్యం కాలేదు. కుటుంబ జీవన శైలికి అనుగుణంగా అజయ్ మరొక ఇల్లు కొనుక్కోవాల్సి వచ్చింది మరియు కొన్ని ముఖ్యమైన వస్తువులను కూడా ఏర్పాటు చేయాల్సి వచ్చింది. కావ్య తన అత్తగారింట్లో ఒక నెల అంతకంటే ఎక్కువ కాలం ఇక్కడే ఉంటుందని తండ్రి కొడుకుల మధ్య ఒప్పందం కుదిరింది. అజయ్ వెళ్ళిపోయిన తర్వాత కావ్య తన వదిన నేహతో ఎక్కువ సమయం గడిపింది. ఆమె వయసు కూడా అదే. దీనితో వారు చాలా దగ్గరయ్యారు. కావ్యలాగే నేహ కూడా తెలివైన మరియు పరిణతి చెందిన అమ్మాయి. వారిద్దరూ ప్రతి అంశాన్ని బహిరంగంగా చర్చించుకున్నారు. కానీ ఆమె తన గదిలోనే అలా చేసేది. అజయ్ వెళ్ళిన వెంటనే సుమిత్రాదేవి తన అత్తగారి వైఖరిని చూపించడం ప్రారంభించింది. ఆమె కావ్య జీవనశైలి, దుస్తువులు, ఆహారం, విహారయాత్రలు మరియు సామాజిక కార్యకలాపాల్లో జోక్యం చేసుకోవడం ప్రారంభించింది. అకస్మాత్తుగా కావ్య స్వేచ్ఛ నిఘాలో పడింది. ఆమె తన కొత్త జీవితానికి సర్దుబాటు చేసుకోలేకపోయింది. కావ్య కూడా ఈ విషయాన్ని అజయ్తో చెప్పింది. కానీ దానికి ఒక నెల పడుతుందని చెప్పి అతడు దానిని వాయిదా వేశాడు. క్రమంగా ఆమె అత్తగారు మరియు మామగారు ఇంటి పనుల మొత్తం బాధ్యతను కావ్యపై పెట్టారు. అలాగే ఆమె తనకు నచ్చిన ఏదైనా చేయడానికి వారిద్దరి అనుమతి తీసుకోవాల్సి వచ్చింది. కావ్య జీవితం ఒక నెలలో పూర్తిగా మారిపోయింది. ఆమె అత్తమామలతో జీవించడం రెండింతలు కష్టంగా మారింది. కావ్య ఒకసారి తన స్వేచ్ఛపై అలాంటి నిఘాను నిరసిస్తూ తన అత్తగారికి వివరించడానికి ప్రయత్నించింది. కానీ ఆ అత్తగారు ఆమె మాట వినలేదు. దీనికి విరుద్ధంగా ఆమె అత్తగారు కావ్యను తిట్టి ఆమెను నిశ్శబ్దం చేశారు. అత్తగారి ఇలాంటి నిరాడంబర ప్రవర్తన కారణంగా వారి సంబంధంలో చీలికలు మొదలయ్యాయి. 2 నెలల తర్వాత అజయ్ కావ్యను హైదరాబాద్కు తీసుకొచ్చాడు. ఇప్పుడు వారిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. జీవితం మళ్లీ గాడిలో పడింది. కొన్ని రోజులు సరదా సరదాగా గడిపిన తర్వాత కావ్య కూడా ఉద్యోగంలో చేరింది. ఇప్పుడు జీవితం సంతోషంగా సాగుతుంది. నెమ్మదిగా ఒక సంవత్సరం గడిచింది. నేహ చదువు కూడా పూర్తయ్యాయి. మధుసూదన్ మరియు అతడి భార్య అప్పటికే తన కూతురు నేహాకు ఒక పెళ్లి సంబంధం కోసం ప్రయత్నిస్తున్నారు. అతడు అదృష్టవంతుడు. సమయానికి ఒక జత దొరికింది. అతనికి హైదరాబాద్లో ఒక చిన్న కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో రిటైర్డ్ తండ్రి, తల్లి, వారి కుమారుడు రాహుల్ ఉన్నారు. రాహుల్ హైదరాబాద్లో పనిచేస్తున్నారు. ఈ సంబంధం అందరూ సంతృప్తి చెందారు. ముఖ్యంగా నేహ చాలా సంతోషంగా ఉంది.
మధుసూదన్, నేహ, రాహుల్లకు ఎటువంటి ఆలస్యం చేయకుండా నేహకు రాహుల్కి వివాహం చేశారు. కొడుకు కూతురు ఇద్దరు ఒకే చోట నివసిస్తున్నందున మధుసూదన్ గారు మరియు సుమిత్రాదేవి హైదరాబాద్కు రావడం పెరిగింది. ఇప్పుడు వారిద్దరూ కొన్నిసార్లు 4 నుండి 5 వారాల పాటు అక్కడే ఉండేవారు. కోడలి ఇంట్లో కూడా అత్తగారు తన నిరంకుశ ప్రవర్తనను కొనసాగించారు. ఆమె నిరంతరం జోక్యం చేసుకోవడం వల్ల ఆ ఇంటి వాతావరణం దిగజారింది. అత్తగారు స్వయంగా ఇంటి పని ఏమీ చేయరు మరియు ఆమె కుమారుడు అజయ్ ఇంటి పనులతో సహాయం చేయడం కూడా ఆమెకి ఇష్టం లేదు. కావ్య ఆఫీస్ పనితో పాటు ఇంటి పనులన్నింటినీ బాధ్యతగా తీసుకోవాలని ఆమె ఆశించింది. ఒకరోజు సాయంత్రం అజయ్ ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. అతడు వచ్చిన తర్వాత అందరూ కలిసి భోజనం చేశారు. ఆలస్యంగా వచ్చినప్పటికీ అజయ్ రాత్రి భోజనం తర్వాత వంటగది పనులన్నీ పూర్తి చేశాడు. అజయ్ వంటగదిలో చేసే పని ముఖ్యంగా పాత్రలు శుభ్రం చేయడం. అత్తగారికి అది చూసి అస్సలు నచ్చలేదు. ఆమె చాలా కోపంతో కోప్పడడం ప్రారంభించింది. ఇదేనా నువ్వు ఇక్కడికి వచ్చి చేస్తుంది? ఆమె ఇంట్లో కూర్చొని నీతో పనులు చేపిస్తుందా? ఎక్కడా చూడలేదు ఇంతటి చోద్యం. నువ్వు మొత్తం పెళ్ళాం చుట్టూ తిరుగుతూ ఉన్నావు. ఇంతటి ఘోరమా అంటూ నిప్పులు చెరిగింది. అలా అతడు ఎంత నచ్చ చెప్పాలని చూసినా ఆమె అలక మాత్రం తీరలేదు. నీ పని నాకు అస్సలు నచ్చడం లేదు. పెళ్ళయ్యాక నువ్వు చాలా మారిపోయావు. అసలు పెళ్ళానికి ఇంట్లో పనులు చేస్తూ వంటింట్లో కుందేలులాగా మారిపోయావు. పెళ్ళాం చుట్టూ తిరుగుతూ ఉన్నావు అని ఎన్నో మాటలు మాట్లాడింది. ఆ కోడల్ని కూడా తిట్టింది. అసలు నీకు నీ తల్లిదండ్రులు ఇదేనా సంస్కారం నేర్పారు? నా కొడుకుని ఒక ఆట బొమ్మలా చేసుకొని నీ చుట్టూ తిప్పుకుంటున్నావు. వంటింట్లో అతడితో పాత్రలు కడిగిస్తావా నువ్వు? అసలు నీకు బుద్ధుందా? నువ్వు అసలు ఆడదానివేనా అంటూ నానా రభస చేశారు. ఆ కోడలు అలా కాదు అత్తయ్య, నేను అతడిని వేరే పని చేయమని చెప్పాను. కానీ తనకు అదే ఈజీ ఉంటుంది అని అతను చేస్తాను అన్నాడు. దాంట్లో నా తప్పేమీ లేదు అని ఆమె వివరించడానికి ఎంతో ప్రయత్నించింది. కానీ ఆ అత్తగారు అస్సలు వినలేదు. అజయ్ తన తల్లిని ఊరుకోబెట్టడానికి ఎంతో ప్రయత్నించినా కానీ ఆమె అలా అరుస్తూ కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ కోడలు తన అత్తగారికి క్షమాపణ చెప్పడానికి వెళ్ళింది. అయినా కూడా ఆ అత్తగారు ఆ కోడలు క్షమాపణను అస్సలు స్వీకరించలేదు. మరుసటి రోజు నేహ తన పుట్టింటికి వచ్చింది. తన అన్నయ్యను, వదినను, అలాగే తన తల్లిదండ్రులను చూడడానికి. తల్లిదండ్రులు ఊరు నుండి తన అన్నయ్య దగ్గరికి వచ్చారని తెలిసి ఆమె నేహ కలవడానికి వచ్చింది. తర్వాత కుశల ప్రశ్నలు, భోజనాలు అన్నీ అయ్యాయి. మధుసూదన్ గారు, సుమిత్రాదేవి తన కూతురు వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉన్నారు. అయితే తన కూతురు పుట్టింట్లో నుంచి వెళ్ళిన తర్వాత అత్తగారింట్లో ఎలా ఉంది, వాళ్ళు తనని బాగానే చూసుకుంటున్నారా అని అడిగారు. అప్పుడు ఆ కూతురు చెప్పడం ప్రారంభించింది. నేను ఆఫీస్కి వెళ్తున్నాను. అటువంటప్పుడు అతడు నాకు బాగా సహాయం చేస్తాడు. మేమిద్దరము ఇంట్లో పనులు చేసుకొని ఆఫీస్కి వెళ్తాము. ఆఫీస్ నుంచి తిరిగి వచ్చాక ఇద్దరము అలసిపోతాము. కాబట్టి ఇద్దరము పనులు షేర్ చేసుకొని ఉంటాము. అలాగే మా అత్తయ్య మామగారు కూడా నన్ను చాలా బాగా చూసుకుంటారు. నా యొక్క ప్రతి మాటకు వాళ్ళు విలువను ఇస్తారు. నాకు స్వేచ్ఛను ఇచ్చారు. నేను ఎటువంటి విషయాన్నైనా స్వతంత్రంగా చెప్పవచ్చును. నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళాలనుకుంటే వాళ్ళతో చెబితే సరే అంటారు. నాకు అంతటి స్వేచ్ఛ. అంతేకాని ఇక్కడికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇలా మాట్లాడొద్దు, అలా మాట్లాడొద్దు, మా ముందు నువ్వు ఇలా ప్రవర్తించకూడదు అని ఎప్పుడూ చెప్పరు. రాహుల్ కూడా చాలా మంచివాడు. నాకు ఇంటి పనుల్లో సహాయం చేస్తాడు. ఇల్లు ఊడుస్తాడు, బట్టలు మడత పెడతాడు, గిన్నెలు తోముతాడు, అప్పుడప్పుడు కూరగాయలు కట్ చేస్తాడు. ఇలా ఏ పనైనా మేమిద్దరము షేర్ చేసుకుంటూ ఉంటాము. అక్కడ నేను ఎంతో సంతోషంగా ఉన్నాను అమ్మ. అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా చాలా మంచివారు. వారు వృద్ధులైపోయారు. వారు శారీరక శ్రమను చేయలేరు. కాబట్టి రాహుల్ నాకు సహాయం చేస్తాడు అని చెప్పింది. ఆ మాటలు విని మధుసూదన్ గారు మరియు ఆమె భార్య తన కూతురు అంత సంతోషంగా అత్తగారింట్లో ఉన్నందుకు ఎంతో సంతోషించారు. అప్పుడు అక్కడే ఉండి విన్న అజయ్ ఇదంతా విన్నాడు. తర్వాత వాళ్ళు, చూసావా చెల్లి ఎంత ఆనందంగా ఉంది, మంచి సంబంధం చూసిచ్చాం మనము అనేసి అన్నారు. అప్పుడు అజయ్ అన్నాడు, చాలా సంతోషం చెల్లెళ్ళు అక్కడ సంతోషంగా ఉన్నందుకు. కానీ నాదొక ప్రశ్న, అక్కడ మీ కూతురు సంతోషంగా ఉన్నందుకు మీరు ఎంతో సంతోషిస్తున్నారు. ఇదే నా భార్యకు ఇక్కడ నేను రాహుల్ చేసే పనులే కొన్ని చేస్తే మీరు అస్సలు చూడలేకపోతున్నారు, నానా రభస చేస్తున్నారు, ఎంతో అలిగి కూర్చుంటున్నారు. ఎందుకు? నేహ మీ కూతురు కానీ కావ్య కాదనే కదా, ఈమె కోడలనే కదా. ఇలా ప్రవర్తించడం చాలా తప్పు. మీరు కూతురుపై ఉన్న ప్రేమను కోడలపైన ఎందుకు చూపలేకపోతున్నారు అని అడిగాడు. ఆ మాటలకు వాళ్ళు ఏమనాలో అర్థం కాలేదు. వాళ్ళు చేసిన తప్పు అప్పుడు వారికి అర్థమైంది. దాంతో వాళ్ళు సైలెంట్గా ఉండిపోయారు. అప్పుడు అజయ్ చెప్పాడు, అమ్మా ఇదంతా మానుకో, మనందరం కలిసి మంచిగా ఉందాము అని. అప్పుడు ఆ అత్త మామ అర్థం చేసుకున్నారు. తమ కూతురు ఒక దగ్గర సంతోషంగా ఎలా ఉండాలి అని కోరుకుంటున్నామో అదేవిధంగా కోడల్ని కూడా ఇక్కడే అలాగే ఉంచాలి అని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఇప్పుడు ఆ ఇంట్లో ప్రశాంతమైన జీవితం కొనసాగుతూ ఉంది. ఈ విధంగా కోడలను కూతురుగా చూసుకుంటే ఆ ఇల్లు బాగుంటుంది కదా. అలాగే కోడళ్ళు కూడా అత్తని మామని తల్లిదండ్రుల్లాగా చూసుకుంటే ఆ ఇల్లు ఇంకా ఎంతో బాగుంటుంది, కాదంటారా?